సదరం క్యాంపులు వారానికి 3 రోజులు ఏర్పాటు చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. మంగళవారం సంగారెడ్డి జిల్లా ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన సదరం క్యాంపును జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి వారానికి 3 సార్లు సదరం క్యాంపులు ఏర్పాట్లు చేసి ప్రతిరోజు 100 మందికి సదరం క్యాంపులో వైద్య పరీక్షలు నిర్వహించి ఆన్లైన్ లో నమోదు చేసి ధృవపత్రాలను అందించడం జరుగుతుందని తెలిపారు. సదరం క్యాంపుకు వచ్చే వికలాంగులకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. వికలాంగుల సదరం క్యాంపులు ఎకో ఫ్రెండ్లీ విధానంలో నిర్వహించాలని తెలిపారు.
MCH block is separate. Totally different. That is another 800 members.
Timings ఏం లేదు, 2 వరకు 100 members అంతా కూడా కంప్లీట్ చేస్తారు. ఇంకా అంతమంది చేస్తున్నారు. పెండింగ్ అంతా జీరో.
మనం separate. This is separate. Separate.
Above 18 years వాళ్ళు ఇక్కడ మేడం, 18 అక్కడ.
Maybe possible neurology we closely related department, madam. So must before anything madam చూస్తారు. Sometimes based on the condition, either IDP assessment or the neurology.
ఎప్పుడు అప్లై చేస్తున్నారు? 3 years back slot ఈ రోజు వచ్చిందా? సో మీకు ఇక్కడ ఈ అసెస్మెంట్ చేయడానికి ఇంకా ఏమైనా ఎక్విప్మెంట్ or anything that you
And the only thing is we will slowly deteriorate with any complications of disability. And present is not having any complication.
అంజిబాబుని మన డిపార్ట్మెంట్ అంజిబాబుని ఇక్కడ. The chairs and benches in the sitting and each specialty specialist will be.
So that వాళ్ళు కూడా కూర్చొని ఉంటారు. And whoever has to go to whichever doctor, ఏ డాక్టర్ దగ్గరికి ఎవరు వెళ్తారు.
2, 2, 2, 3, 2.
ప్లే గ్రౌండ్ దాన్ని కూడా ఆ విప్కో వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కాంటాక్ట్ చేసి రిక్వైర్మెంట్స్ ఉన్నాయంటే వాళ్ళు వేరే కంపెనీ కాంటాక్ట్ చేసి ఆ విప్కో కంపెనీ ఉంది కదా.
ఈరోజు సంగారెడ్డి డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో యూడిఐడి క్యాంప్కి రావడం జరిగింది. ఇక్కడ అసెస్మెంట్స్ ఏవైతే పర్సన్స్ విత్ డిసబిలిటీస్కి అసెస్మెంట్స్ జరుగుతున్నాయో ఆ క్యాంపు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. మనకి జిల్లాలో లాస్ట్ వీక్ ఆల్మోస్ట్ ఒక 1249 అప్లికేషన్స్ వచ్చిన వాళ్ళకి స్లాట్స్ ఇచ్చేదానికి పెండింగ్ ఉండగా, ఇప్పటికి లాస్ట్ వన్ వీక్లో ఆ స్లాట్స్ అన్ని ఇచ్చి మనకి ఇంకా 700 మెంబర్స్కి పెండింగ్ అనేది ఉంది. So every week 3 days, Tuesday, Thursday and Saturday అనేది సూపరింటెండెంట్ గారు డాక్టర్స్ అందరూ అవైలబిలిటీ ఉండేలాగా చూసుకుని మనకి పర్ డే మినిమం ఒక 100 మెంబర్స్ పేషెంట్స్ది స్లాట్స్ మనం ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా టెస్ట్ అనేది చేస్తున్నాము. ఆ టెస్టింగ్ అయిపోయిన వెంటనే వాళ్ళ డేటా అసెస్మెంట్ ఏదైతే ఉంటుందో మనము ఆన్లైన్ ఎంట్రీ చేసుకుని దాని ప్రకారం అది సదరం డేటా కూడా మనం ఎంటర్ చేసుకుని వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇవ్వడానికి మనము స్టెప్స్ అనేది తీసుకుంటాము. సో ఈరోజు బేసిక్లీ ఇక్కడ స్ట్రీమ్ లైన్ చేయడానికి ఇంకా ఫెసిలిటీస్ అనేది ఎవరైతే పీడబ్ల్యూడీస్ క్యాంప్కి వస్తూ ఉన్నారో వాళ్ళకి కొంచెం ఫెసిలిటీస్ కల్పించడానికి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. త్వరలో ఉన్న పెండెన్సీ అంతా కూడా ఇంకా క్యాంప్ మోడ్ ఇంక్రీజ్ చేసి ఆ పెండెన్సీ అంతా కూడా క్లియర్ చేయడానికి స్టెప్స్ తీసుకుంటామనేది తెలియజేస్తాం.